1990 ఈ సంవత్సరం 81 స్ట్రేట్ చిత్రాలు విడుదలయ్యాయి.
పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లో కృష్ణ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమాకు రాజ్కోటి సంగీతం సమకూర్చారు. సినిమాలో మహేష్ బాబు, గీత ప్రధాన పాత్రలలో నటించారు. బొబ్బిలి రాజా సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఈ సురేష్ బాబు నిర్మాతగా బి గోపాల్ దర్శకత్వం వహించిన సినిమాకు ఇళయరాజా సంగీతాన్ని సమకూర్చారు. ఈ సినిమాలో వెంకటేష్, దివ్యభారతి, వాణిశ్రీ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా దివ్యభారతి గారికి తెలుగులో మొదటి సినిమా. బుజ్జిగాడి బాబాయ్ శ్రీ అనుపమ ప్రొడక్షన్స్ పతాకంపై బలరాం నిర్మించిన సినిమాకు కుర్ర రంగారావు దర్శకత్వం వహించగా రాజ్కోటి సంగీతమందించారు.
నిర్దోషి డివిఎస్ ఎంటర్ప్రైజెస్ పతాకంపై డివిఎస్ రాజు నిర్మాతగా why Bhageswara Rao దర్శకత్వం వహించిన సినిమాకు విద్యాసాగర్ సంగీతం అందించారు. సినిమాలో సుమన్, శోభన్ బాబు, లిజ్జీ ప్రధాన పాత్రలలో నటించారు.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.